ఇది అధ్యక్ష బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ స్కామ్ బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ స్కామ్ ఇన్ ద హిస్టరీ సార్ అధ్యక్ష ఇరవై రెండు నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అధ్యక్ష ఒక కమిటీ వేశారు అధ్యక్ష ఈ కమిటీ ఏంటంటే అరే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఒక క్యాంప్ ఆఫీసు ఒక ఇల్లు ఉండాలి కదా విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయన చెప్పారు కదా అధ్యక్ష క్యాపిటల్ని మార్చేస్తామని అరే నాయన క్యాపిటల్ వద్దని చెప్పి మాకు విశాఖపట్నం వద్దు నాయన అని చెప్పిన వ్యక్తుల్లో మేము కూడా ఉన్నాం అధ్యక్ష మాకు వైజాగ్ క్యాపిటల్ వద్దు ఈ దుర్మార్గపు ప్రభుత్వం అక్కడ తీసుకురాకూడదనే ఉద్దేశంతో రేట్లు చూస్తేనే కళ్ళు తిరిగి మంచి తాగుతున్నాను అధ్యక్ష అధ్యక్ష బాత్రూంలో లో జనరల్గా ఇల్లు అంటే ఏముంటుంది ఒక హాల్ ఉంటుంది తర్వాత బాత్రూమ్ కంపల్సరీ ఉండాలి బాత్రూమ్ ఉంది అధ్యక్ష ఆ బాత్రూంలో టబ్బ ఖరీదు పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయ అధ్యక్ష అధ్యక్ష ఆ టబ్ ఉంటే సరిపోదు కదా అధ్యక్ష దానికి ఏదో నీళ్ళు పోసుకోవడానికి షవర్ ఉండాలి షవర్ ఇలా తిప్పుతో పైనుంచి నీళ్లు పడతాయి అధ్యక్ష దానికి లక్ష ముప్పై వేల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఐదు షవర్కి అధ్యక్ష అదే నారాయణ గారు అయితే ఏదో జాగ్వారో లేకపోతే ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు షవర్లతో మనం పెట్టుకుంటాం మన ఇంట్లో కూడా అంతకంటే పెద్ద కాస్ట్లీ ఉంటుందని నేనైతే నాకు తెలియదు అధ్యక్ష బట్ జనరలీ దట్ ఈస్ ద కాస్ట్ ఇక్కడ లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ముప్పై ఐదు తర్వాత ఇది ఇది హెడ్ షవర్ అధ్యక్ష ఒకవేళ హెడ్ షవర్ తల మీద నీళ్లు పడకుండా చేసుకోవాలంటే మామూలుగా హ్యాండ్ షవర్ ఉంటుంది అధ్యక్ష ఆ హ్యాండ్ షవర్ ఖరీదు డెబ్బై ఐదు వేల మూడు వందల ముప్పై అంటే ఒక టబ్బులో స్నానం చేసుకోవాలంటే పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు ఇచ్చారు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష ఇంకోటి నేను కూడా ఇతర దేశాలకు వెళ్ళాను అధ్యక్ష నేను బుర్జాల్ అరబ్ అని మన దుబాయ్లో హోటల్ ఉంది అధ్యక్ష అక్కడ ఏదో తెలుసు ఖాళీ దాంట్లో దాంట్లో ఎలాగ మనం ఉండి పరిస్థితి లేదు ముప్పై నాలుగు లక్షలు దానికి బాత్ డబ్బుకి అయింది పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయలు బాత్ డబ్బుకి వాల్ మౌంటెడ్ వాటర్ క్లోజెట్ ఉంటుంది దానికి దానికి ఇరవై రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు మొత్తం కలిసి ముప్పై నాలుగు లక్షలు అంటే మీ వాళ్ళు నాకు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను సివిల్ ఇంజనీరింగ్ నా బతుకే సివిల్ ఇంజనీరింగ్ తెల్లారి లేస్తే నా పని ఏది సార్ మీ పెద్దలందరూ ఆలోచించండి వారు చెప్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నదండి మేము వినాలని ఈ టైం చాలదు మీరు అందరూ అంగీకరిస్తే రేపు జీరో అవర్ కట్ చేసి ఈ సబ్జెక్ట్ పెడదాం చెప్పండి పాయింట్ చెప్పండి జీరో అవర్ మొత్తం దీనికి కేటాయిస్తే ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది నాకు అర్థం టౌక్ అది బెటర్ హైకోర్టులో కేసు వేసింది ఇష్యూ మీద నేను వైజాగ్ లో మూర్తి యాదవ్ అనే ఒక అబ్బాయి సో ఆ దగ్గర ఒక గ్రూపు నేను ఒక గ్రూపు అలా వేసాం సో దాని గురించి ఊరికే మూడు నాలుగు నిమిషాలే చెప్తా రేపు నేను మాట్లాడలేను కదా అధ్యక్ష అలా వచ్చారా ఓకే రాజుగారు ఇప్పటికి చెప్పండి రేపు డిస్కస్ ఫుల్ డ్రెస్కస్ అంటే బ్రీఫ్ బ్రీఫ్గా చెప్తాను ఒకే అధ్యక్ష స్నానం చేసే ముందు మనకి జనరల్ అలవాటు ఏంటంటే ని వాడుకోవటం అధ్యక్ష ఈడబ్ల్యూసి ఈడబ్ల్యూసి వాటర్ క్లాజే దాని తెలుగులో కమోడ్ కమోడ్ అధ్యక్ష మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు కదా అధ్యక్ష ఆయన ఆయన హుందాతనానికి ఆయన స్థాయికి కావలసిన కమోడ్ కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడాలి పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అధ్యక్ష పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఈ చూడ ఒకటే నేను అన్ని సింగిల్ సింగిల్ ఒక్కొక్క దానికే చెప్తున్నాను అధ్యక్ష అధ్యక్ష అది కాకుండా వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష ఎందుకంటే నాకు ఈ స్పెషాలిటీ కమోడ్ మీద కూర్చునే అవకాశం రాలేదు మరి ఇక్కడ ఎవరికైనా సభ్యుల్లో అవకాశం వచ్చిందో లేదో నాకైతే తెలియదు మనం చాలా పెద్ద పెద్దవారు ఉన్నారు డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు బొడ్డేశ్వరులు ఉన్నారు అధ్యక్ష అది ఏంటండి అధ్యక్ష స్పెషాలిటీ ఎందురా బాబు ఎంత రేట్ అని అడిగితే అధ్యక్ష వాళ్ళు చెప్పింది ఏంటండి అధ్యక్ష అంతా ఆటో వాషింగ్ అంటే అధ్యక్ష అసలు మనం ఏమి చేయక్కర్లా అసలు వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష ఎల్లి కూర్చుంటే చాలు అధ్యక్ష ఆటో వాషింగ్ మరి అధ్యక్ష మనం చేతులు ఆడుకోవాల్సిన అవసరం లేదు లేకపోతే నాప్కిన్స్ వాడవలసిన అవసరం లేదు టిష్యూ పేపర్ వాడవలసిన అవసరం లేదు అంత ఆటోమేటిక్ అధ్యక్ష అంత ఆటోమేటిక్ అధ్యక్ష మరి సభ్యులు ఏమన్నా అటువంటి ఆటోమేటిక్ ఆటో వాషింగ్ సిస్టమ్ వాషింగ్ అంటే తమకు తెలుసు కదా అధ్యక్ష క్లాజెట్ మీద కూర్చున్న తర్వాత నేనేదో కార్లు వాషింగ్ చూసాను కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు వాషింగ్ సిస్టమ్ చూడలేదు అధ్యక్ష మరి ఎవరన్నా చూసారేమో లేకపోతే ఎవరన్నా ఆ అనుభవం ఉందేమో నాకు తెలియదు అధ్యక్ష అమ్మో మా మంత్రి గారికి అధ్యక్ష ఎనివే అధ్యక్ష తర్వాత అధ్యక్ష స్నానం చేసేటప్పుడు ఈ షవర్ మిక్సింగ్ ఒకటి చేయాలి అధ్యక్ష అది ప్లెయిన్ షవర్ కాకుండా హాట్ వాటరు కోల్డ్ వాటరు త్రీ వే మిక్సింగ్ షవర్ ఒకటి ఉంటుంది అధ్యక్ష దాని ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు అధ్యక్ష అధ్యక్ష ఒక షవర్ ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు రూపాయలు అధ్యక్ష ఎవరన్నా ఇంట్లోకి వచ్చినప్పుడు మెయిన్ డోర్ లో గురించి వస్తారు కాబట్టి ఆ డోర్ కూడా కొంచెం బాగుండాలని డోర్ అంటే పెద్ద వెడల్పేయం కాదు అధ్యక్ష ఓన్లీ త్రీ మీటర్స్ బై త్రీ పాయింట్ త్రీ మీటర్స్ దానికి ఆ డోర్ ఖరీదు అధ్యక్ష ఒక మాల్గా చిన్నవాళ్ళు వచ్చి డోర్ ఖరీదు పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది అటువంటి నాలుగు డోర్లు ఒక బిల్డింగ్లో పెట్టారు అధ్యక్ష అది కాకుండా మామూలుగా ఫోర్ పాయింట్ ఎయిట్ మీటర్స్ బై త్రీ పాయింట్ త్రీ మీటర్స్ డోరు దాని ఖరీదు అధ్యక్ష ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క రూపాయి అధ్యక్ష మరి ఆ ఒట్టి డోర్ ఒకటి కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటికి కూడా మొన్న వెళ్ళి చూశాను అధ్యక్ష అంటే బయట నుంచి రోడ్డు మేము మొత్తం అంతా పెద్ద బ్యారికేడ్లా కట్టిస్తుంది అధ్యక్ష మరి ఈ డోర్ కూడా గ్రిల్ ఉండాలి కాబట్టి గ్రిల్ ఖరీదు ఎంతంటే అధ్యక్ష పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయల అధ్యక్ష అధ్యక్ష ఈ డోర్ మొత్తానికి ఖరీదు చూస్తే ఒక ఒక మెయిన్ డోరు దానికి సంబంధించిన గ్రిల్లు చూస్తే అధ్యక్ష ముప్పై ఏడు లక్షల ఎనభై యాభై నాలుగు వేల మూడు వందల ఆరు రూపాయలు అధ్యక్ష అంటే పేదలకి పెత్తందారులకి ఈయనేమో పేదోడంట ఈ ఎన్డీఏ ప్రభుత్వము లేకపోతే అధికారంలోనే పెత్తందారులకి పోరాటం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిన విషయం అధ్యక్ష